ఘన స్వాగతం పలికిన బెలగాల్ వాసులకు, ప్రతి మహిళామణికి, మీ అందరికీ విక్రమని నేను రెండు చేతులు జోడించి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. చాలా మంది ఈరోజు విక్రమణ వస్తున్నాడంటే ఆ జెండాలు చూసి, ఆ బ్యానర్లు మారడం చూసి చాలా మంది మదిలో విక్రమన్న పార్టీ మారినాడా అని ఏం చెప్తాడో వినాలా అని చెప్పి వచ్చిన మీ అందరికీ కూడా విక్రమ్ చెప్పబోయే మాటలు ఈ రెండు నిమిషాలు క్షుణ్ణంగా వినాలని చెప్పి నాకు, నా బెలగల్ వాసులకు, నా ఊరు వాసులకు, నన్ను ప్రేమించి అభిమానించే ప్రతి ఒక్కరికి కోరుతున్నా. మీ అందరికీ తెలిసి ఇదే వేదికలో పద్నాలుగు సంవత్సరాలు ఒక పార్టీ నీడ కింద, ఒక పార్టీ జెండా కింద అనేకమైన కార్యక్రమాలు చేసినాడు విక్రమ్. ఇక్కడే ఈ స్థానంలో మళ్ళీ పండుగలు కూడా జగన్మోహన్ రెడ్డి గారి గురించి, జగన్మోహన్ రెడ్డి గారి పథకాల గురించి, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం గురించి, ఈ కోడుమూరు నియోజకవర్గంలో కీలకమైన పాత్ర పోషించే వారి నాయకత్వం గురించి చెప్పి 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 భుజాన మోసినాడు విక్రమ్. మీ అందరికీ తెలుసు. ఇదే నడిబొడ్డున అనేక కార్యక్రమాలను చేసుకుంటూ ప్రజలకు అండగా, పార్టీకి అండగా అన్ని రకాలుగా చేసుకుంటూ వచ్చిన పరిస్థితులు చూసినారు. రాత్రి పగళ్ళు పడుకొని కూడా పడుకోకుండా కూడా భార్య పిల్లల్ని కుటుంబాలను వదిలిపెట్టి రోడ్ల మీద పడుకొని కూడా ఒక పార్టీకి చెప్తే నిజంగా బాధ అనిపించింది, నిజంగా గుండె తరుక్కుపోయింది. కుటుంబం కుటుంబం కృంగిపోయిన పరిస్థితుల్లో ఆ రోజు మనం నీరు పోస్తే అందరికీ అర్థమయ్యే విధంగా చెప్తా. ఎందుకంటే ఇక్కడ ఉన్న అన్నలు, ఇక్కడున్న తమ్ముళ్ళు, ఇక్కడున్న మహిళా మనులు, అక్క చెల్లెలు ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. మనం ఒక చేనుకు పోతాం, మనం ఒక పంట వేస్తాం, పంట పండిస్తాం, అన్ని రకాలుగా నడ్డి విరిగేటట్టు పని చేస్తాం. పని చేసి బయటకు వచ్చిన తర్వాత పంటని తీసుకొని పోతే గిట్టుబాటు ధర రాకుంటే మనం ఎంత బాధపడుతాం ఒకసారి ఆలోచించమని చెప్పి అడుగుతున్నా. అదేవిధంగా విక్రమ్ కూడా ఒళ్ళొచ్చినాడు, నట్టొచ్చినాడు, ఒక పార్టీకి పనిచేసినాడు. ఒక పార్టీ విధానం కోసం అహర్నిశలు పనిచేస్తే ఆఖరికి మనం ఎసురు పోస్తే, మనం అన్నం పెట్టి మనం ఎసురు పోస్తే, మన అన్నం చేస్తే ఆ అన్నాన్ని ముద్ద లోపలికి పెట్టుకునే విధంగా పెట్టుకునే లోపే కాకులు తనుకోపోయినట్టు, గద్దలు తనుకోపోయేటట్టు కొంతమంది తన్నుకోపోయిన పరిస్థితుల్లో కుటుంబం కుటుంబం వేసాడిన పరిస్థితులు, కుటుంబం కుటుంబం అల్లాడిన పరిస్థితులు, ఆత్మగౌరవం తాకట్టు పెట్టుకొని బతికిన పరిస్థితులు. అందుకే నిర్ణయించుకున్నా, ఎన్ని సంవత్సరాలు పనిచేసినా అవమానకరంగా అవమాన విధంగా పోతుంటే ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టుకోలేక, ఆత్మగౌరవాన్ని ఎక్కడ కూడా తాకట్టు పెట్టుకొని బతకలేక జెండాను మార్చాలని నిర్ణయించుకున్నా. ఆ జెండా కూడా ఎట్టుండాలంటే మన పనికి ప్రతిఫలం ఉండాలి, మన ప్రాంత ప్రజల అభివృద్ధికి పాటుపడాలా, మన ప్రాంతంలో అన్ని రకాలుగా అభివృద్ధిలో విక్రమ్ కీలక పాత్ర పోషించే విధంగా అడుగులు వేయాలనుకుని ఆలోచించి ఒక దమ్మున్న నాయకత్వాన్ని, ఒక దమ్మున్న విధానాన్ని ఎంచుకోవాలని చెప్పి నిర్ణయించుకొని ఈరోజు ఒక దమ్మున్న నాయకత్వంలో ఆయన కూడా అనేక రకాలుగా హేళన చేసిన, అవమానించిన, అన్ని రకాలుగా మనిషిని కృంగొట్టిన ఎక్కడ కూడా కుంగిపోకుండా అన్ని రకాలుగా ఆయన వ్యక్తిత్వాన్ని హరించి వచ్చిన, అన్ని రకాలుగా ఆయనని ఆయన నిజ జీవితంలో ఉన్న విధానాన్ని కూడా ఎత్తి చూపుతూ చెప్తున్నా కూడా రెండు సీట్లు పోరాడి రెండు సీట్లు పోటీ చేసి ఓడగొట్టినా కూడా ఎక్కడ కూడా రవ్వంతా కూడా ఆ విశ్వాసం తగ్గకుండా, ఆ విధానం తగ్గకుండా, ఆ ఫైల్ తగ్గకుండా పోరాడి గెలిచి నిలబడి ఈయన ఈ రోజు ఇదే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక ధీటుగా ఉండే ఒక నాయకుడు పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, ఆ నాయకత్వంలో మనం చేయాలి. మనం కూడా ఒక దమ్ములోని నాయకత్వంలో పనిచేసి ఈ ఒక దమ్మున్న నాయకుడు ఏ విధంగా ఉంటారో చూపించాలనే ఆలోచనతో ఈరోజు జెండా ఎత్తుకున్నానని మీ అందరికీ తెలియజేస్తూ, ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టుకోలేక అవమానాలని భరించి, అవమానాలని సహించి ఆఖరికి ఎన్ని రోజులు నిద్రలేని రాత్రులు గడిపానో నాకు తెలుసు, ఎన్ని నిద్రలేని విధానాలు గడిపానో నాకు నా తిండికి తెలుసు, కన్నీళ్లతో మునిగిపోయినా అన్ని రకాలుగా మళ్ళా నన్ను ఒకటే మీకు చెప్తున్నా, అంత పడిపోయినా నేను మళ్ళా బలంగా నిలబడింది ప్రజలకు సేవ చేయడానికి, ప్రజల గుండెల్లో స్థానం సంపాదించుకోవడానికి, ప్రజల గుండెల్లో సుస్థిర స్థాయి స్థానం సంపాదించుకొని నాయకునిగా చరిత్రలో కోడుమూరు నియోజకవర్గ చరిత్ర పటంలో నిలబడాలని మాత్రమే విక్రమ్ ఆరాటపడి ఈ రోజుకి నిలబడి ధైర్యంగా పోరాడుతున్నాడు. కాబట్టి ప్రజలుగా మీరు గమనించమని, ఈ విక్రమ్ ఏదో వైసీపీ అధికారం అడ్డం పెట్టుకొని డబ్బులు సంపాదన, విక్రమ్ ఏదో వైసీపీలో పదవులు అనుభవించలే, విక్రమ్ కనీసం ఒకటే ఒక రూపాయ ఈ పార్టీ వైసీపీ నుంచి కానీ అధికారం నుంచి కానీ విక్రమ్ సంపాదన. విక్రమ్ కష్టాన్ని నమ్ముకున్నాడు, విక్రమ్ కష్టపడిందే ప్రజలకు పెట్టాడు, విక్రమ్ కాదు ఉండే వేలతోనే ప్రజాసేవ చేసినాడని ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ, ఎప్పుడు వచ్చినా కూడా నా వాళ్ళు, నా ప్రజలు, నా బలగ ప్రజలు నన్ను గుండెలో పెట్టుకుని ఆదరించినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ, ఆరు నిమిషాలు మీకే పని చేస్తా, సత్యంత వరకు మీతోనే ఉంటా. ఆఖరికి నా వెంట రావాల్సింది వేల సంఖ్యలో జనమనే విధంగా ఖచ్చితంగా విక్రమ్ ఆ విధంగా అడుగులేస్తాడని జనసేన పార్టీని కోడుమూరు నియోజకవర్గంలో ఒక